హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీ పిల్లలు రాత్రులు ఎక్కువ ఏడుస్తున్నారా, అలాగే సన్నంగా అయిపోతూ చాలా అంటే చాలా చిరాకు పెడుతూ ఉంటే కనుక ఈ విధంగా చేయండి. సో ఆరోగ్య శాస్త్రంలో అలాగే పూజా శాస్త్రంలో కూడా చెప్పడం జరిగిందనమాట. ఈరోజు నేను చెప్పే రెమెడీ మీ అందరికీ యూజ్ అవుతుంది. దిష్టి ఎలా తీయాలి, అలాగే పడుకునే మంచం దగ్గర ఈ విధంగా మీరు చేసినట్లయితే కనుక పిల్లలు హాయిగా పడుకుంటారు, ఎలాంటి దుష్టశక్తి దరిచేరదనమాట. ఈరోజు వీడియో ఏంటి అంటే కంప్లీట్గా బాలరిష్టము, బాలగ్రహము, బాలదృష్టి అండ్ నరదృష్టి ఇవన్నీ కూడా పోతాయి. అలాగే పిల్లలు నిద్రలో ఉలికిపాట్లు, ఏడుపు ఏడిస్తే కనుక ఈ విధంగా చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటనే చెప్తాను చూడండి. ముందు ఇక్కడ దిష్టి ఎలా తీయాలో చూద్దాం. ఈ వీడియో నమ్మని వాళ్ళు ఇక్కడతో క్లోజ్ చేసేసి వెళ్ళిపోండి. నమ్మి చేసుకుంటాం, దిష్టి అనేది తగులుతుంది పిల్లలకి, ఇలా చేస్తే తగ్గుతుంది అని నమ్మే వాళ్ళు మాత్రం ఈ విధంగా చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ ఖచ్చితంగా కాటన్ తీసుకోవాలండి. నేనైతే ఒరిజినల్గా పూజా సామాగ్రిలో పత్తి తీసుకున్నాను. మనం డైరెక్ట్గా పూజా సామాగ్రికి వెళ్ళిపోయి పత్తి అని అడిగామంటే మనకి చక్కగా ఇస్తారనమాట. వీటితోనే మనకు దేవునికి అంటే దీపారాధనకి ఒత్తులు కూడా చేసుకోవచ్చండి చక్కగా. ఇప్పుడు మీ దగ్గర ఈ కాటన్ లేకపోతే కాటన్ క్లాత్ నేను యూజ్ చేయొచ్చు. మంచిగా కాటన్ క్లాత్ని ఈ విధంగా కొంచెం తీసుకోండి. మనం కొద్దిగా వెలిగించుకోవడానికి ఎంతైతే కావాలో అంత తీసుకొని ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి కాటన్ని. ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ కాటన్ని ఆముదంలో ముంచి మనం దీపం అనేది వెలిగించాలి. ఆముదంలో ముంచి దిష్టి తీసుకోవడం వల్ల ఏంటి అంటే దిష్టి దోషం ఏది ఉన్నా సరే ఆముదం బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా బాల దృష్టి అనేది ఆముదంతో నూనెతో తీస్తేనే మనకి మంచి జరుగుతుందని పెద్దలు అంటూ ఉంటారు. సో మన అమ్మమ్మల కాలం నుంచి కూడా ఈ దిష్టి కులం గోత్రంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు దిష్టి అనేది తీసుకున్నారు. ప్రస్తుతం ఈ తరం వారైతే మర్చిపోయారండి, దిష్టి అనేది ఏమీ నమ్మరు. కానీ నేను స్పెసిఫిక్గా స్టాప్ చేసేసాను అంటే బేబీ ఎక్కువ ఏడవడం, నైట్ నిద్ర లేకుండా చేయడం చేస్తుంది. అదే నేను ఈ దిష్టి తీసి పడుకోబెడితే హాయిగా పడుకుంటుంది. నేను నా ఎక్స్పీరియన్స్ని చెప్తున్నాను, ఇంకొకరికి యూజ్ అవుతుందేమో అని ఉద్దేశించి, ఓకేనండి. ఇప్పుడు ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని ఇలా మనం దీపం వెలిగించేయాలి. రాగి ఇత్తడి అయితే భలేగా యూజ్ అవుతుంది. మట్టిదైనా కానీ మీరు వెలిగించుకోండి. స్టీల్ అనేది అవాయిడ్ చేసేయండి. స్టీల్ మీద దిష్టి అసలు తీయకూడదంటండి. ఇంకొక విషయం ఏంటంటే పిల్లలు పడుకునేటప్పుడు అస్సలు దిష్టి తీయకూడదంట. ఇలా దీపం వెలిగించి వాళ్ళ దీపం వెలుగును చూస్తూ ఉండాలన్నమాట. ఇలా చక్కగా ఒళ్ళో కూర్చోబెట్టుకోనో లేకపోతే మనం మెలకుగా ఉన్నప్పుడు కుడివైపుకి 3 సార్లు, ఎడం వైపుకి 3 సార్లు, అలాగే నిలువుగా 3 సార్లు తీయాలన్నమాట దిష్టి. ఇలా మెలకుగా ఉండి వాళ్ళు చూస్తే ఇంకా పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. దిష్టి ఏది ఉన్నా సరే ఈ మంటల్లో కాలిపోతుందని నమ్మకం.
ఇప్పుడు మన బేబీకి దిష్టి తీసేసిన తర్వాత ఒక రాగి ఊసకు కానీ లేకపోతే అగరబత్తికి కానీ ఈ విధంగా చుట్టి కాటన్ ఈ విధంగా కిందకి పెట్టేస్తే డ్రాప్ డ్రాప్స్ కింద మనకి ఈ విధంగా డ్రాప్స్ పడతాయి, మంటలు చెలరేగినట్టు. ఈ విధంగా డ్రాప్స్ పడినాయి అంటే కనుక బేబీకి దిష్టి తగిలిందని అర్థం చేసుకోవాలండి. ఎక్కువ దిష్టి తగిలితే ఈ విధంగా డ్రాప్స్ అనేవి ఎక్కువ ఎక్కువ పడుతూ ఉంటాయి చిదుపులు చిదుపుల కింద. ఇంక నార్మల్గా ఉన్నది మామూలుగా వెలుగుతూ ఉంది అంటే దిష్టి తగలలేదు అని అర్థం చేసుకోవాలండి. ఇది మన పూర్వీకుల దగ్గర నుంచి మన ముత్తాతల దగ్గర నుంచి కూడా ట్రై చేసే రెమెడీ అనమాట ఈ యొక్క దిష్టి అనేది. సో మన అమ్మమ్మల కాలం నుంచి కూడా ఇలా తీసుకుంటుంటారు. ప్రస్తుతం ఈ జనరేషన్ అయితే చాలామంది మర్చిపోయారు, కొంతమంది నమ్మనే నమ్మరు. సో నమ్మని వాళ్ళు ట్రై చేయని అవసరం లేదండి, నమ్మిన వాళ్ళు సో ఈ విధంగా పిల్లలకి దిష్టి తీసుకోండి, చాలా మంచి జరుగుతుంది అనమాట. ఇప్పుడు దిష్టి తీసేసాం కాబట్టి ఈ కాటన్ని బయట పడేస్తూ ఉంటారు. అలా పడేయకూడదండి, ఇంట్లోనే మొత్తం పూర్తిగా కాలిపోవాలన్నమాట. ఇది కాలి చక్కగా ఈ విధంగా బూడిద తయారవుతూ ఉంటుంది. ఈ బూడిదని ఎడమ చేతితో మనం తీసుకోవాలి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా బొట్టు ఆకారంలో కాటుకలాగా తీసుకుని పిల్లలకి నుదుట భాగంలో అలాగే అరచేతిలోను అలాగే అరికాలులోను మనం పెట్టాలన్నమాట బొట్లు. అలా పెట్టడం వల్ల ఎలాంటి దిష్టి తగలదు. ఆ బొట్టును చూసి ఏ గాలి ధూళి దరికి రాదని నమ్మకం అండి. ఈ విధంగా మీరు ప్రతిరోజు నైట్ టైము దిష్టి తీసేసేసి పిల్లల్ని హాయిగా పడుకోబెట్టేయచ్చు. వాళ్ళు నిద్రలో ఉలికిపాట్లు పడడం కానీ ఏడవడం కానీ అస్సలు చేయరనమాట. ఇప్పుడు తలదిండు దగ్గర మీరు ఈ విధంగా చెయ్యండి, పిల్లలు హాయిగా పడుకుంటారు. అదేంటంటే నేను ఒక రెమెడీ చెప్తున్నాను. మనం సాధారణంగానే మన పెరట్లో తులసి చెట్టుని చాలా ఈజీగా పెంచుకుంటూ ఉంటాం. ఈ తులసితో మనం ఆక్సిజన్ లెవెల్ని ఇంక్రీజ్ చేసుకునే టిప్ నేను మీతో చెప్తున్నాను. మీరు ముందుగా తులసి ఆకులని ఈ విధంగా కోసుకోండి. పూజకు వాడే తులసిని యూజ్ చేయకపోయినా నార్మల్గా మనం తులసి ఆకుల్ని ఈ విధంగా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తులసి ఆకులతో ఇంకొక రెమెడీ మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు ఆల్రెడీ. ఈ రెమెడీ వచ్చేసి వాము. మనందరి కిచెన్లో ఆల్మోస్ట్ ఉండే వాము నిజంగా మన హెల్త్కి ఎంత మంచి చేస్తుందో చాలామంది తెలియదు. అదేంటో నేను డీటెయిల్గా చెప్తాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తులసి ఆకుల్ని వాముని మనం ఒక మసాలా దంచేది ఉంటుంది కదా, రోల్ కానీ ఈ విధంగా స్టీల్ రోల్ కానీ తీసుకోండి. 2 స్పూన్స్ వరకు వాము తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ మనం తులసి ఆకుల్ని మనకి ఇష్టమైన తీసుకోవచ్చు. ఇక్కడ మెజర్మెంట్తో అసలు పనే లేదండి, మనకి ఎన్ని కావాలన్నా మనం తీసుకోవచ్చు.
చూసారు కదా, మనం వేసుకున్న వాము తులసి ఆకుల్ని ఈ విధంగా దంచాలి. దంచి కొద్దిగా ఈ విధంగా క్రష్ అవ్వడం వల్ల ఏంటి అంటే స్మెల్ ఇంకా బాగా వస్తుంది. ఈ స్మెల్ మనం పీల్చడం వల్ల ఏంటి అంటే ఆక్సిజన్ లెవెల్ని దీర్ఘంగా మన బ్రెయిన్కి తీసుకెళ్ళి హాయిగా గాఢ నిద్రపోయేలా చేస్తుంది అనమాట. ఇది కాఫ్ని అండ్ కోల్డ్ని ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే తగ్గించేస్తుంది. ఈ వాసన వచ్చేసి లంగ్స్లో, ముక్కుల్లో కూడా డస్ట్ని క్లీన్ చేస్తుంది ఈ స్మెల్ పీల్చడం వల్ల. ఒక మంచి ఫ్రేగ్రెన్స్ అనమాట. వాము అలాగే ఈ తులసి ఆకుల్ని మిక్స్ చేసి ఈ విధంగా మనం మూట కట్టుకుంటాం. కట్టుకున్న ఈ స్మెల్ ఎంత బాగుంటుందంటే నిజంగా ఆ స్మెల్ అది బెడ్రూమ్లో పెట్టగానే బాలింతరాల దగ్గర వచ్చే ఈ నీచు వాసన ఏదైతే ఉందో అది ఆ రూమ్లో అసలు స్ప్రెడ్ అవ్వదండి. నిజంగా ఇది మీరు ఇంట్లో ఎక్కడైనా పెట్టొచ్చు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు, ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు కూడా రావు. ముఖ్యంగా పడుకునే మంచం మీద ఇది బాగా వర్క్ అవుతుందండి. చంటి బిడ్డలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా మీరు ఈ మూట అనేది కట్టుకోవాలి. నేను చిన్న చిన్న మూటలు కడుతున్నాను కదా, తలదిండు దగ్గర, తల దగ్గర పెట్టుకోవాలి. పిల్లలకి ఊయలు కడతాం కదా, ఊయలకు కూడా పైన మనం హ్యాంగ్ చేసేవచ్చు వీటిని. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే మీరు మూటలు కట్టుకొని ఈ మూటని ప్రతి ఒక్క మంచం, మీకు ఎన్ని రూమ్స్ ఉన్నా సరే ప్రతి రూమ్లో ఒక్కొక్కటి అయితే పెట్టేసేయండి. మీరు కేవలం కాటన్ క్లాత్స్ మాత్రమే ఈ ప్రాసెస్కి వాడండి. కాటన్ అయితే స్మెల్ని తొందరగా ఇంక్రీజ్ చేస్తుంది. సిల్క్, మొక్కబిల్ల క్లాత్ లాంటివి అస్సలు యూజ్ చేయొద్దు, కాటన్ యూజ్ చేయండి. కాటన్లో ఈ విధంగా వేసేసి మూట కట్టేసి మీరు దేవుడి మందిరంలో అలాగే మంచం దగ్గర ప్రతి రూమ్లోనూ మీరు ఒక్కొక్క మూట పెట్టేసేయండి. అలాగే కిచెన్లో పెట్టుకోవచ్చు, చాలా గుడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. మనం ఈశాన్య మూలలో అంటే డోర్ ఎంట్రన్స్ తీసే డోర్ దగ్గర మనం ఇది హ్యాంగ్ చేసేసినట్లయితే బయట నుంచి వచ్చే వాళ్ళకి లోపలికి రాగానే ఒక గుడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అది ఏం ఫ్రేగ్రెన్సో కూడా తెలియదు అనమాట, అంత మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇది ఇంట్లో ఉండడం వల్ల పాజిటివ్ వైబ్స్ వస్తాయి. నైట్ టైం మన బ్రెయిన్ని రిఫ్రెష్ చేస్తుంది అనమాట, ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు రానివ్వదట. సో ఇది తలదిండు దగ్గర మనం ఖచ్చితంగా పెట్టేసేయాలి. ఆ రూమ్ మొత్తం కూడా మంచి ఫ్రేగ్రెన్స్ వస్తుంది. మీరు బయట నుంచి ఎలాంటి ఫ్రేగ్రెన్స్ కొనవసరం లేదు, న్యాచురల్గా ఇలా చేసి పిల్లల్ని హాయిగా నిద్రపుచ్చేయొచ్చండి. మా పాప చక్కగా ఆడుకుంటూ చక్కగా ఇవి ఉంచడం వల్ల, తలదిండు దగ్గర ఉంచడం వల్ల గుడ్ స్మెల్ వస్తూ ఉన్నాయి. దుప్పట్ల దగ్గర నుంచి రూమ్ మొత్తం కూడా చాలా అంటే చాలా చాలా చక్కని స్మెల్ వస్తూ ఉంది. అంతేకాకుండా నేను చెప్పాను కదా, ఆటోమేటిక్గా మనల్ని నిద్రపోయేలా చేస్తుంది ఈ స్మెల్. మన బ్రెయిన్కి తీసుకెళ్తుంది అనమాట. ఆక్సిజన్ లెవెల్ని మన బ్రెయిన్కి తీసుకెళ్ళి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయేలా చేస్తుంది ఈ రెమెడీ. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకే అర్థమవుతుందండి. పిల్లలేంటి పెద్దలేంటి నిద్ర పట్టని వాళ్ళు కూడా ఈ విధంగా మూట కట్టుకొని మీ తల దగ్గర అనేది పెట్టుకోండి, మీకు ఆటోమేటిక్గా అనేది నిద్ర పట్టేస్తుంది. సో మూటలు అంటే చిన్న చిన్న మూటల్లాగానే కట్టుకొని ఈ విధంగా మంచం దగ్గర పెట్టేసేయండి. ఎలాంటి దుష్ట శక్తి కూడా రాదండి. మనకు ఆల్రెడీ తులసి గురించి తెలిసే కదా, మనం మొక్కుకునే అమ్మవారితో సమానం కాబట్టి ఆ తులసి ఆకుల్ని ఇలా మంచం మీద పెట్టుకోవడం కూడా చాలా మంచిది. సో ఎలాంటి గాలి ధూళి మన మంచం మీదకి రాకుండా మనం హాయిగా నిద్రపోతాం అనేది కూడా శాస్త్రం.
ఈ వీడియో మీకు యూజ్ అవుతుందండి, యూజ్ అయ్యింది అనుకుంటున్నాను నేను. మరి ఈ వీడియోకి లైక్ ఇచ్చి ఇది ఇంకొకరికి షేర్ చేశారంటే చంటి బిడ్డలు ఉన్న వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. అండ్ నిద్ర పట్టలేని వాళ్ళు, అలాగే దిష్టి తీయాలి అనుకునే వాళ్ళు, సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching. Bye bye.